అలా నేను చేస్తాను. పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్, రష్యా అధ్యక్షుడు పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వీళ్ళ నలుగురు చుట్టూ ఇప్పుడు ప్రపంచం తిరుగుతుంది. ప్రపంచం మొత్తం వీళ్ళ నలుగురు భేటీ, వీళ్ళ నలుగురు కలయిక గురించే చర్చించుకుంటూ ఉంది. దీనికి కారణం ఏంటంటే, నరేంద్ర మోడీ గారు ప్రస్తుతం జపాన్లో ఉన్నారు. అక్కడి నుంచి ఆయన చైనాకు వెళ్ళబోతున్నారు. చైనాలో సెప్టెంబర్ 1వ తారీఖు వరకు ఆయన ఉండే అవకాశం ఉంది. అక్కడ ఆయన షాంఘై కోఆపరేటివ్ మీటింగ్లో పాల్గొంటారు. ఆ షాంఘై కోఆపరేటివ్ మీటింగ్కి రష్యా అధ్యక్షుడు పుతిన్, పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్, అలాగే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ వీళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు. ఇంతవరకు బాగానే ఉంది. కీలకమైన నిర్ణయాలు దాంట్లో తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎలాంటి నిర్ణయాలు దాంట్లో చర్చకొచ్చేటువంటి అవకాశం ఉందంటే, భారతదేశం మీద అమెరికా విధించేటువంటి దిగుమతి సుంకాల మీద ప్రత్యేకంగా అక్కడ చర్చకొచ్చేటువంటి అవకాశం ఉంది. అక్కడ పార్టిసిపేట్ చేసేటువంటి దేశాలు అమెరికా వాలకాన్ని తప్పు పట్టేటువంటి అవకాశం లేకపోలేదు. ఎందుకంటే మొట్టమొదట 25% దిగుమతి సుంకాలు అన్నటువంటి ట్రంప్ అమెరికా అధ్యక్షుడు రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయడం నిలిపివేస్తే తగ్గిస్తాము, లేదంటే పెంచుతాము అని చెప్పి వార్నింగ్ ఇచ్చారు. కానీ నరేంద్ర మోడీ గారు లైట్గా తీసుకున్నారు ట్రంప్ ఇచ్చినట్టు వార్నింగ్ని. దాంతో 27వ తారీఖు నుంచి ఆగస్టు మరొక 25%, అంటే ఇప్పుడు దిగుమతి సుంకాలు 50% ఉన్నాయి. భారతదేశం నుంచి ఎగుమతి అయ్యేటువంటి వస్తువుల మీద దిగుమతి సుంకాన్ని అమెరికాలో 50% విధిస్తున్నారు. దీంతో ఆక్వా, భారతదేశం నుండి ఆక్వా, ఫార్మా ఇవి ఇబ్బందిగా ఉన్నాయి. ఆభరణాల ఎగుమతి, వీటి మీద ఆధారపడినటువంటి కంపెనీలు కొన్ని లాభాలు తగ్గిపోతున్నాయి, కొన్ని నష్టాల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఫలితంగా యాజమాన్యాలు ఏం చేస్తున్నాయి? ఉద్యోగాల్ని తొలగించేటువంటి పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పటికీ కూడా రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయడం మానుకోము అని చెప్పి క్లియర్గా నరేంద్ర మోడీ గారు చెప్పారు. అలాగే భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు కూడా చెప్పారు. దీనికి తగ్గట్టుగా మళ్ళీ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ గారు రష్యా వెళ్ళారు. ఆ తర్వాత జయశంకర్ గారు చైనా వెళ్ళారు. చైనా విదేశాంగ మంత్రి భారతదేశానికి వచ్చారు. ఈ మధ్య కాలంలో ఒక వారం నుంచి చైనా, భారతదేశం, రష్యా ఈ మూడు దేశాల మధ్య అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ మూడు దేశాలు మరింత దగ్గర అయ్యేందుకు ప్రయత్నం చేస్తున్నాయి. కారణం ఏంటి? అమెరికాని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థలుగా ఉన్నటువంటి చైనా, భారతదేశం ఏకం కావాలి. దానికి రష్యా అండ కావాలి. అప్పుడు ట్రంప్ని, అమెరికాని టార్గెట్ చేయొచ్చు. అమెరికాని బలహీనపరచాలి, అమెరికా ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలి అని అంటే, అమెరికా పెత్తనాన్ని తొలగించుకోవాలి అంటే, అమెరికా అహంకారాన్ని దించాలి అని అంటే బ్రిక్స్ ఒక్కటి మాత్రమే అనేది చైనా నమ్ముతుంది, భారతదేశం నమ్ముతుంది, రష్యా నమ్ముతుంది, దక్షిణాఫ్రికా నమ్ముతుంది, బ్రెజిల్ నమ్ముతుంది. వీటితో పాటు మిగతా దేశాలు కూడా యాడ్ అవుతుంది. దీంతో ట్రంప్కి వణుకు పుడుతుంది. వీళ్ళు ఏం చేస్తారో తెలియని పరిస్థితి. ఇప్పుడు తాజాగా 7 సంవత్సరాల తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చైనాలో అడుగు పెడుతున్నారు. గాల్వాన్లో యుద్ధం జరిగిన తర్వాత చైనాకి భారతదేశానికి మధ్య గ్యాప్ ఉంది. ఇప్పుడు ఆ గ్యాప్ని దౌత్యపరమైనటువంటి సంబంధాల ద్వారా దగ్గర చేసుకునేదానికి చైనా పర్యటనకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వెళ్ళారు. నెక్స్ట్ మంత్ అంటే సెప్టెంబర్ ఎండింగ్లోన చైనా అధ్యక్షుడు జిన్పింగ్ భారతదేశానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. చైనాకి భారతదేశానికి మధ్య ఒక చిన్న సరిహద్దు వివాదం ఉంది. ఏంటనంటే ఇప్పుడు చైనా పాకిస్తాన్ మీదుగా ఒక రోడ్డు వేస్తుంది. ఆ రోడ్డుని పిఓకే మీదుగా వేస్తుంది. కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గరే భారతదేశానికి ఇబ్బంది కలిగేటువంటి అంశం. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పిఓకే మీదుగా ఈ రోడ్ని వేస్తూ ఉంది చైనా. అది కనుక వేస్తే భారతదేశానికి ఎప్పుడైనా సరిహద్దుల్లో ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే ఆ అంశాన్ని ఇప్పుడు లేవనెత్తేటువంటి అవకాశం ఉంది. ద్వైపాక్షిక చర్చల ద్వారా పరిష్కరించుకునేటువంటి అవకాశం కూడా ఉంది. కాకపోతే ఇక్కడ పెద్ద ట్విస్ట్, బిగ్ ట్విస్ట్ ఏంటంటే షాంఘై కోఆపరేటివ్ మీటింగ్లోనేమో నరేంద్ర మోడీ గారిని ఆహ్వానించారు. కానీ విక్టరీ పెరేడ్కి పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ని ఆహ్వానించినటువంటి చైనా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఆహ్వానించలేదు. ఇది వివక్ష, చైనా చూపిస్తున్నటువంటి వివక్ష అనేది ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చ జరుగుతుంది. ఆ విక్టరీ పెరేడ్లో పుతిన్ హాజరవుతున్నారు. అలాగే పుతిన్తో పాటు పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షహబాజ్ హాజరవుతున్నారు. వీళ్ళతో పాటు ఒక 45 దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు హాజరవుతున్నారు. అలాంటి దానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఆహ్వానం పంపించకపోవటం అనేది చైనా వివక్ష చూపిస్తుంది భారతదేశం పట్ల.
ఒకవైపు ఏమో షాంఘై కోఆపరేటివ్ మీటింగ్కి ఏమో ఇన్వైట్ చేశారు, ఆ మీటింగ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పాల్గొంటున్నారు. కానీ వెను వెంటనే జరిగేటువంటి విక్టరీ పెరేడ్కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఆహ్వానం లేదు అనేది అంతర్జాతీయంగా వినిపిస్తున్నటువంటి న్యూస్. ఇది చైనా పాకిస్తాన్ భారత్ మధ్య ఆడుతున్నటువంటి ఒక గేమ్లో భాగము అనేది కూడా వినిపిస్తుంది. కాకపోతే ఈ విషయంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ ఎంటర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. పుతిన్ చక్రం తిప్పి విక్టరీ పెరేడ్కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా ఆహ్వానం పంపించేలాగా ప్రయత్నం చేస్తారు. అది ఆయన వ్యూహంలో భాగం అని చెప్పి చెప్తున్నారు. ఇప్పటి వరకు అయితే విక్టరీ పెరేడ్కి ఆహ్వానం అయితే పంపించలేదని చెప్పి వస్తున్నటువంటి న్యూస్. కాకపోతే షాంఘై కోఆపరేటివ్ మీటింగ్లో పుతిన్ నరేంద్ర మోడీ గారు కలిసి మాట్లాడుకునేటువంటి అవకాశం ఉంది. అక్కడ కూడా దాదాపు 45 దేశాలకు సంబంధించిన ప్రతినిధులు హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత విక్టరీ పెరేడ్లో కూడా దాదాపు 40 దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు, ఎక్సెప్ట్ నరేంద్ర మోడీ గారు. ఈ న్యూస్ పుతిన్కి చేరిన తర్వాత పుతిన్ రియాక్ట్ అయ్యి రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇన్వాల్వ్ అయ్యి చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో మాట్లాడి ఖచ్చితంగా భారతదేశానికి కూడా ఇన్వైట్ చేసేలాగా చేస్తారు అనేది వినిపిస్తుంది. కాకపోతే ఆ ఇన్విటేషన్కి మరి నరేంద్ర మోడీ గారు ఒప్పుకుంటారా లేదా అనేది ఒక అంశం. ఎందుకంటే షెడ్యూల్ వేరే ఉంటుంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. ఒకవేళ విక్టరీ పెరేడ్కి ఆహ్వానించినా కానీ ఆ షెడ్యూల్లో బహుశా హాజరు కావడానికి సహకరించకపోవచ్చు. అసలు ఏంటి విక్టరీ పెరేడ్ అంటే, జపాన్ మీద చైనా గెలిచినటువంటి రోజు, ఆ రోజుని విక్టరీ పెరేడ్గా వాళ్ళు జరుపుకుంటారు. దానికి పిలుస్తూ ఉన్నారు, వీళ్ళందరినీ ఆహ్వానిస్తున్నారు. బట్ నరేంద్ర మోడీ గారిని మాత్రం ఆహ్వానించలేదు. సో ఈ ఆహ్వానం లేకపోవడాన్ని సీరియస్గా తీసుకోవాలా, లేదంటే పుతిన్ ఇన్వాల్వ్ అయ్యి ఆ పీరియడ్కి నరేంద్ర మోడీ గారిని కూడా ఆహ్వానించేలా చేస్తారా, ఏం జరగబోతుంది అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.